దేవుడు అంటాడు, మీరు నాకు మందిరాలు చర్చిలు కట్టేస్తే నేను దాంట్లో ఉంటానా? మీ హృదయం కావాలి నాకు. అంటే దేవునికి ఇష్టమైన మందిరము మన హృదయం. దాన్ని క్లీన్ చేస్తే మన హార్ట్ క్లీన్ అవుతుంది. పరిశుభ్రమైన హృదయము ఆరోగ్యానికి మూల కారణం. ఒకవేళ హృదయము రోగంతో ఉంటే గనక సర్వ శరీరానికి ఆ యొక్క హృదయం నుంచే రక్త ప్రసరణ అవుతుంది. శరీరంలో ఉన్న అవయవాలన్నీ కూడా అపవిత్రం అయిపోతాయి, రోగిష్టివైపోతాయి. పాపిష్టి పనులు చేస్తే, పాపిష్టి తలంపులు, పాపిష్టి ఆలోచనలు, మనసంతా పాపంతో నిండిపోతే శరీరం కూడా పాపంతో నిండిపోతుంది. అది ఎలా లోపలికి వెళ్తుంది? పాపము పాపిష్టివి కళ్ళ నుంచి వెళ్తాయి. రెండు కళ్ళు మనకిచ్చిన రెండు దీపాలు, ఈ రెండు కళ్ళలో నుంచి లోపలికి ప్రవేశిస్తాయి. వ్యర్థమైన వాటిని చూడకూడదు.